సాధారణంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకొక రాష్ట్రంలో పర్యటిస్తే చాలా ఆసక్తికరమైన పరిణామంగా చూస్తాం. అలాంటిది ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంకొక రాష్ట్రంలో ఐదు రోజుల పాటు బస చేశారంటే వినడానికే చాలా కొత్తగా, అంతకంటే ఆసక్తిగా ఉంటుంది. సాధారణంగా ఏదైనా రాష్ట్ర ముఖ్యమంత్రి తన రాష్ట్ర పరిధి దాటి ఏదైనా విదేశీ పర్యటన ఉంటే తప్ప దేశీయ పర్యటనకు వెళ్లినప్పుడు అదే రోజు తిరిగి రావడం, లేదంటే రెండో రోజైనా ఖచ్చితంగా తిరిగి తన రాష్ట్రానికి వస్తుండడం జరుగుతుంది. కానీ పంజాబ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు వచ్చి నాలుగు రోజులు గడిచింది. మరో రోజు కూడా ఆయన ఆంధ్రప్రదేశ్లోనే ఉండనున్నారు. ఐదు రోజుల పాటు ఆయన విశాఖలో ఏం చేస్తున్నారు అన్నదానిపై ప్రస్తుతం ఆసక్తికర చర్చ సాగుతోంది. ఇన్ని రోజుల పాటు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి తన రాష్ట్రాన్ని వదిలేసి ఇక్కడ ఎలా ఉంటున్నారు? అందుకు బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా? ఎక్కడ ఉంటున్నారు? అన్ని రోజుల పాటు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఏం చేస్తున్నారు అన్న అంశాలపై విస్తృతమైన చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం అలాంటి చర్చే పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్పై జరుగుతుంది. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ జనవరి రెండవ తేదీ మంగళవారం విశాఖపట్నం వచ్చారు. విశాఖ బీచ్ రోడ్లో ఉన్న ప్రఖ్యాత వెల్నెస్ సెంటర్లో మెడిటేషన్ కోర్సు కోసం పంజాబ్ ముఖ్యమంత్రి వచ్చారు. దీనిని బే పార్క్ అని కూడా పిలుస్తారు. ఇది దేశంలోని అత్యంత ప్రఖ్యాతి చెందిన వెల్నెస్ సెంటర్ ఇదే. తూర్పు తీర బంగాళాఖాత సముద్ర తీరానికి అభిముఖంగా ఎత్తైన కొండపై అత్యంత ఆహ్లాదకరమైన విలాసవంతమైన సౌకర్యాలతో సెవెన్ స్టార్ హోటల్ని మైమరిపించే వెల్నెస్ సెంటర్ ఇదే. ఇక్కడ శారీరక మానసిక రుగ్మతలకు ప్రకృతి వైద్యాన్ని అందిస్తారు. ఇక్కడ అందుబాటులో ఉండే థెరపీలు అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచాయి. అందుకే ఇక్కడికి దేశ విదేశాల ప్రముఖులు సందర్శిస్తూ ఉంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలోని పలువురు మంత్రులు, ఉన్నతాధికారులు తమకు సమయం అనుమతించినప్పుడు ఈ సెంటర్కి వచ్చి చికిత్స తీసుకుని మానసిక శారీరక ఉల్లాసాన్ని పొందుతూ ఉంటారు. అందుకే ఇక్కడ నిత్యం పలువురు కేంద్ర మంత్రులతో పాటు ఉన్నతాధికారులు ఎవరో ఒకరు ఉంటుంటారు. ఇక్కడ కట్టుదిట్టమైన భద్రత కూడా ఉంటుంది. సాధారణంగా అక్కడికి వచ్చేవాళ్ల వివరాలను కూడా చాలా గోప్యంగా ఉంచుతారు. వచ్చి వెళ్లిన విషయాన్ని రహస్యంగానే ఉంచుతారు. శరీరం, మనసు, ఆత్మల మధ్య సామరస్యాన్ని సాధ్యం చేసేందుకు అనుకూలీకరించిన పలు ప్రోగ్రాంలతో ఈ వెల్నెస్ రిసార్ట్ డిజైన్ చేయడం జరిగింది. దీనికి పెమా వెల్నెస్ అని పేరు. ఇక్కడ సంపూర్ణ మానసిక శారీరక వైద్యంతో పాటు జ్ఞానాన్ని ఉద్దీపించే విధంగా రూపొందించిన రిసార్ట్. ఇక్కడ ఉండే హీలింగ్ కోర్సులలో రోజువారీ జీవితంలో ఒత్తిళ్లను అధిగమించే విధంగా, మానసిక దృఢత్వాన్ని పొందే విధంగా ప్రోగ్రామ్స్ ఉంటాయి. విశాఖలో ఐదు రోజుల పాటు వెల్నెస్ సెంటర్లో మెడిటేషన్ కోసం వచ్చిన పంజాబ్ సీఎం నాలుగో రోజైన శుక్రవారం విశాఖ ఫార్మాసిటీని సందర్శించారు. రాంకీ ఫార్మాను సందర్శించి ఫార్మా సంస్థల ఏర్పాటు, ఎఫ్లూయిన్ ట్రీట్మెంట్ ప్లాంట్, కాలుష్య నియంత్రణకు సంబంధించిన చర్యలు, అక్కడ ఉత్పత్తులు, ఎగుమతులు లాంటి అనేక అంశాలను అడిగి తెలుసుకున్నారు. పంజాబ్లో కూడా అత్యున్నత కాలుష్య నియంత్రణ ప్రమాణాలతో ఫార్మాసిటీని ఏర్పాటు చేసే ప్రణాళిక ఉన్నట్టు వివరించారు. పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ విశాఖ పర్యటనపై ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు సునీల్ కుమార్ జాఖర్ సోషల్ మీడియా వేదికగా విమర్శించారు. ముఖ్యమంత్రి భగవంత్ మాన్జీ నాలుగు రోజుల పాటు ధ్యానం కోసం ఆంధ్రప్రదేశ్కు వెళ్లారు. ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అలా చేయడం ద్వారా అతను పంజాబ్లోని హోషియాపూర్ ధ్యాన కేంద్రం సరిపోదని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నాడా, లేక ఆయన హోషియాపూర్లో తాజాగా కేజ్రీవాల్ బస చేయడం విపాసన ధ్యానం చేయడం కోసం కాదని, కేంద్ర ఏజెన్సీల నుండి పారిపోయి సురక్షితమైన స్వర్గాన్ని కోరుకునేందుకే అని ఆరోపణలను బహిర్గతం చేయడమా అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు.